Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో కమ్మని రుచితో టేస్టీగా చేసుకునే ఎగ్ ఫ్రైని చూపిస్తున్నాను. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ లేదా స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి. ఎక్కువ మసాలాలు లేకుండా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఎగ్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మనం ఎగ్స్ని అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 4 గుడ్లను తీసుకున్నాను. గుడ్లు చల్లారాక పైన పొట్టు తీసేసి గుడ్లని కట్ చేసి తీసుకుందాము. లోపలున్న ఎల్లో పార్ట్ కట్ అవ్వకుండా ఇలా పైన పార్ట్నే కట్ చేయండి. ఇలా కట్ చేసిన ఎగ్ని పీసెస్ కింద కట్ చేసి తీసుకోవాలి. మరీ చిన్న పీసెస్గా కాకుండా ఒక గుడ్డులో వైట్ పార్ట్ని 4 ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలాగే మిగతా ఎగ్స్ని వైట్ పార్ట్ని ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా అన్నింటినీ కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కర్రీలోకి చిన్న సైజులో ఉండే 4 ఉల్లిపాయలని తీసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. 5-6 వెల్లుల్లిపాయల్ని పైన పొట్టు తీసేసి ఇలా దంచి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాము. మీకు కర్రీ కొంచెం ఎక్కువ గ్రేవీగా రావాలనుకుంటే 5 ఉల్లిపాయల వరకైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి 3-4 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి అర టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు, స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నింటినీ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని వేసుకోండి. ఎగ్ పీసెస్ని వేసి స్పూన్ని సైడ్ నుండి కలుపుతూ guddu ముక్కలు అనేవి విరిగిపోకుండా కలపాలి. లేదంటే ముక్కలుగా అయిపోతాయి, తినేటప్పుడు అంత బాగా అనిపించదు. లోపలి ఎల్లో పార్ట్ని కూడా వేసేసి అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా అంతా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించడం వల్ల మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా గుడ్డుకు బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు స్లోగా ఒకసారి మిక్స్ చేసుకొని ఫైనల్గా ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. ఇప్పుడు మరొకసారి అంతా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే మనకెంతో టేస్టీగా ఉండే egg fry అయితే రెడీ అయిపోతుంది. చాలా తక్కువ టైంలోనే చాలా టేస్టీగా ఈ ఎగ్ ఫ్రైని అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా చేసిన ఎగ్ ఫ్రైని వేడివేడి అన్నంతో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ ఎగ్ ఫ్రైని మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.